ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. Welcome back to Jaya's Vlogs. ఈరోజు ఇరవై మూడో రోజులోకి వచ్చాము. kartheka masam, kartheka puranam ఇరవై మూడో అధ్యాయం చదవాలి మనం ఈ రోజున. ఇరవై మూడవ రోజు చేయవలసిన విధులు తెలుసుకుందాం. ఫస్ట్ ఇరవై మూడవ రోజు బహుళ అష్టమి, అష్టలక్ష్మి దేవాలయాన్ని దర్శించాలి. పసుపు, కుంకుమ, పువ్వులు మంగళప్రదమైన వస్తువులను దానం చేయాలి. పుల్లని వస్తువులు ఉసిరి, తులసి తినకూడదు. ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా లభించును. ఇరవై మూడవ రోజు చేయవలసిన పారాయణం పురంజయుడు ముక్తి పొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని చూచి, ఓ మహానుభావ, విజయము పొందిన పురంజయుడు తర్వాత ఏ విధముగా ఉన్నాడో వివరింపుమని అడగగా అత్రి మహాముని చిరునవ్వుతో ఇలా చెప్పాడు. పురంజయుడు కార్తీక వ్రత ప్రభావం వలన గొప్ప బలము పొందినవాడే అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తనపై యుద్ధానికి దిగిన శత్రురాజులను అందరినీ ఓడించి నిరాడంబరముగా తన రాజ్యమును పరిపాలించుచుండెను. విష్ణుభక్తి ప్రభావం వలన గొప్ప పరాక్రమవంతునిగా, సత్యదీక్షా తత్పరుడిగా, నిత్యాన్నదాతగా, భక్తప్రియవాదిగా, తేజవంతునిగా, దుష్ట శిక్షకునిగా, గొప్ప దాతగా, పెద్దల ఎడల వినయముతో తన ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుచుండెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా దురంధరుడై కార్తీక వ్రత ప్రభావముతో కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించాడు. అతడు ఇప్పుడు విష్ణు భక్తులలో గొప్పవాడు, సదాచార సత్పురుషులలో ఉత్తముడై ప్రకాశించుచుండెను. ఇంకా హరిభక్తిని ఏ విధముగా వ్యాపింపచేయాలనే కోరికతో ఆలోచిస్తూ ఉండగా ఒకనాడు ఆకాశవాణి, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలుస్తారు. నీవు అచ్చటకు వెళ్ళి శ్రీరంగనాథుడిని సేవించి పూజించుము. నీవు ఈ సంసార సాగరమును దాటి మోక్ష ప్రాప్తి పొందదువు అని పలికెను. అంతటి పురంజయుడు ఆ ఆకాశవాణి మాటలు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యములో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఆ ఆలయాలలోని దేవతామూర్తులను సేవిస్తూ పుణ్యనదులలో స్నానము చేయుచు శ్రీరంగమును చేరుకున్నాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగనాథుడు దర్శించి పరవశముతో చేతులు జోడించి, దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపది మాన సంరక్షక దీనజన భక్త పోష ప్రహ్లాద వరద, గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు వ్రత నియమాలతో శ్రీరంగమునందే గడిపి ఆ తరువాత పరివారముతో అయోధ్యకు బయలుదేరాడు. పురంజయుడు శ్రీరంగనాథస్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమ వలన అతని రాజ్యంలోని ప్రజలందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో కళకళలాడుచుండిరి. అయోధ్య నగరం దృఢమైన గోడలు కలిగి తోరణ యంత్ర ద్వారములు కలిగి మనోహరముగా వెలుగొందుచుండెను. అయోధ్య నగరం అందలి వీరులు యుద్ధమునందు నిపుణులై రాజనీతిని ప్రదర్శించుచు శత్రురాజును సంహరించే ధైర్యము కలవారై ఎల్లప్పుడూ విజయశీలురై అప్రమత్తులై ఉన్నారు. ఆ నగరమందలి స్త్రీలు హంస గజగామినులు, పద్మముల వంటి నేత్రములు కలవారే రూపవతులనియు శీలవతులనియు గుణవతులనియు ప్రఖ్యాతి పొందిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక వ్రతము ఆచరించి సతీ సమేతుడై తన ఇంటికి సుఖముగా చేరుకొన్నాడు. పురంజయుని రాక విని పురజనులు మంగళవాద్యములతో పుష్పవర్షాలు కురిపిస్తూ ఎదురురాగా నగర ప్రదక్షిణ చేసి పురంజయుడు అంతఃపురమున ప్రవేశించాడు. ఆ తరువాత అతడు ధర్మమును అవలంబించి దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన చేయుచు కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చుట ఐహిక వాంఛలను వదిలి తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమం స్వీకరించి అరణ్యమునకు వెళ్ళాడు. అతడు ఆ వానప్రస్థాశ్రమునందు కూడా ప్రతి సంవత్సరము విధి విధానముగా కార్తీక వ్రతము చేయుచు క్రమక్రమముగా శరీరం క్షీణించుటచే అంతిమ దశలో వైకుంఠమునకు వెళ్ళాడు. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము కలది. దానిని ప్రతివారు ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రాప్త కార్తీక మహత్యమందలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమః శివాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈ అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా channel. Thank you very much. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.